జరిగినప్పుడు ఈ కావలి నియోజకవర్గం మీద కాస్త చెడు ఊపుగా వెళ్తుంది. అప్పుడు మా ఎమ్మెల్యే గారు వచ్చి జరిగిన దాడి గురించి మీకు సపరికరంగా వివరిస్తా, దాని మీద చర్య తీసుకోమని చెప్పి మీకు అర్జీ రూపంలో ఇస్తాను. ఈరోజు సందర్భం, మొన్న మంగళవారం రోజు సాయంత్రం బస్టాండ్ ప్రాంతంలో ఈ కావలి డిపోలో కండక్టర్గా చేస్తున్నటువంటి వెంకయ్య అనే వ్యక్తి, అతను డ్యూటీ ముగించుకుని ఇంటికి ప్రయాణం అవుతున్న సమయంలో ఈ బస్టాండ్ ప్రాంతంలోనే అతని మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడి గురించి పోలీస్ శాఖ వారికి తెలియజేయగానే వారు వన్ టౌన్ పోలీసు వారు చాలా వేగంగా స్పందించి వారి ఇరువురు మీద కేసు నమోదు చేయడం, అదేవిధంగా వారి మీద తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం కూడా జరిగింది. వారి కర్తవ్యం వారు నిర్వర్తించారు. అదేవిధంగా ఈరోజు కావలి డిపో మేనేజర్ గారిని డిపో ఆర్టీసీ లైన్లో వారు ఏమి చట్టపరమైన చర్యలు తీసుకుంటారని వారికి ఈరోజు అర్జీ చేయడం జరిగింది. వారు కూడా మేము ఒక 2 రోజుల్లోనే జరిగిన సంఘటన అంతా కూడా నాకు తెలిసింది. నేను 2 రోజుల్లోనే చట్టపరమైన చర్య, డిపో ప్రకారం ఏం చర్య తీసుకోవాలో తీసుకుంటానని తెలియజేశారు. వారికి కూడా తెలియజేసాం. ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ కలుస్తాం, మీరేమి చర్య తీసుకున్నారు దాని మీద వివరణ కూడా అడుగుతామని చెప్పాం. అదేవిధంగా ఈ విషయాన్ని ముఖ్యంగా ఇతని దౌర్జన్యాలు, గూండాయిజాలు సహించినటువంటి కావలి శాసనసభ్యులు మా నాయకులు కృష్ణారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాం. వారు ఇట్లాంటి వాటిని ఎక్కడా కూడా సొంత మనుషులు చేసుకుని ఒప్పుకునే పరిస్థితి లేదు. అటువంటిది ఎంతోమంది ప్రయాణికులు ఈ చుట్టూ పరిసర ప్రాంతాల నుంచి కానీ సుదీర్ఘ ప్రాంతాల నుంచి కానీ ఇక్కడికి వచ్చే ప్రయాణికుల్ని భయక్రంపితుల్ని చేసే విధంగా దాడులు జరిగితే వారు సహించరు. వారు బయట ఊర్లో ఉన్నారు, రాగానే వారికి తెలియజేస్తాం విషయాన్ని కూడా అంతా. ముఖ్యంగా మన దాడి చేసిన వ్యక్తులు కూడా వీడియో లీక్ అయింది. ఏదో పాల్యాల పేరు చెప్పి, కులాల పేరు చెప్పి దాడి చేయడం జరిగింది. ఇదే పాల్యాల్లో ఎంతోమంది మేధావులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, బాగా సేవ చేసే ప్రజాప్రతినిధులు ఉన్నారు. అట్లాంటి వారు ఉన్న ఏరియాలో వీరు వారి పేరు, పాల్యాల పేరు చెప్పి, కులాల పేరు చెప్పి రౌడీజం చేసేట.
ముఖ్యంగా హెచ్చరిస్తున్నాం, కులాల పేరుతోనో పాలెల పేరుతోనో రౌడీజం చేస్తే సహించేది లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది వైసీపీ ప్రభుత్వం కాదు, కూటమి ప్రభుత్వం. కావలికి ఉన్నది ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డి గారు. ఇట్లాంటి వాటిని కూకటి వేలతో పెగిలించి వేస్తాడు. అందువల్ల ఏదైతే ఈ కుల పేరు చెప్పి ఇంకోటి పేరు చెప్పి దౌర్జన్యం చేసే వాళ్ళని హెచ్చరిస్తున్నాం. ఇట్లాంటిది కానీ మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తా ఉన్నాం.